భారత రాష్ట్ర సమితిలో యువ నాయకుడిగా హరీష్ రావు తన రాజకీయ ప్రయాణాన్ని ప్రారంభించారు. 32 సంవత్సరాల వయసులో ఆయన సిద్దిపేట నుండి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. తెలంగాణ ప్రాంతంలోని వివిధ అంశాలపై అసెంబ్లీలో తన బలమైన స్వరాన్ని వినిపించారు. త్వరలోనే ఆయన భారత రాష్ట్ర సమితిలో కీలక సభ్యుడయ్యారు మరియు పార్టీ అంతర్గత వ్యూహకర్తగా పనిచేయడం ప్రారంభించారు. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ విభజన ప్రకటనను ఆలస్యం చేయడంతో ఆయనతో పాటు ఇతర ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. 58,000 కంటే ఎక్కువ మెజారిటీతో ఆయన ఎమ్మెల్యేగా గెలిచారు. అయితే 17 ఎమ్మెల్యేలు మరియు 4 ఎంపీలు పోటీ చేసిన వాటిలో 7 ఎమ్మెల్యే సీట్లు మరియు 2 ఎంపీ సీట్లు మాత్రమే పార్టీ గెలుచుకోవడం పార్టీకి పెద్ద ఎదురుదెబ్బ. 2009లో ఆయన మరోసారి సిద్దిపేట నియోజకవర్గం నుండి 60,000 కంటే ఎక్కువ మెజారిటీతో ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆయన బీఆర్ఎస్ పార్టీ శాసనసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. ఆ వెంటనే ఆయన మరియు టీఆర్ఎస్ నుండి మరో 10 మంది సభ్యులు తెలంగాణకు ప్రత్యేక రాష్ట్రానికి మద్దతుగా శాసనసభకు రాజీనామా చేశారు. జూలై 2010లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు భారత ఎన్నికల సంఘాన్ని సిద్దిపేట మరియు తెలంగాణ ప్రాంతంలోని ఇతర పట్టణాలలో ఉప ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించింది. హరీష్ రావు మరోసారి సిద్దిపేట నుండి పోటీ చేసి, ప్రత్యర్థి తెలుగుదేశం పార్టీ నుండి బాబు మోహన్ను ఓడించారు. 2018 ఎన్నికల్లో హరీష్ రావు 1,20,650 ఓట్ల మెజారిటీతో సిద్దిపేట నియోజకవర్గం నుండి వరుసగా ఆరోసారి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు.